Hello, welcome to Politikos. This is Narasimha. చలనచిత్ర రంగంలో అయితే ఒక సంచలనమే చెలరేగుతుందని చెప్పుకోవాలి. అయితే కాపీరైట్ ఇష్యూ అనేది ప్రధానంగా వెంటాడుతున్నటువంటి ఒక పెనుభూతంలాగా మారింది. పెద్ద నిర్మాతలు చిన్న నిర్మాతలను తొక్కేస్తున్నారు, కావాలని కూడా ఇదంతా చేస్తున్నారని చెప్పేసి కూడా ఈరోజు ప్రెస్ క్లబ్ వేదికగా కూడా రాజేష్ గారు ఒక ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతుంది. సో లీగల్ అడ్వైజర్గా ఉన్నారు ఆయన. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి ఈ వివాదం కూడా. నమస్తే అన్న.
నమస్తే అండి.
సో ఏంటి అసలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
Trishakti Enterprises represented by Narender November 29, 2023లో ఒక Kubera అని టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దానికి ఆల్రెడీ 90% సినిమా వర్క్ కంప్లీట్ అయిపోయింది. కానీ తర్వాత శేఖర్ కమ్ములాస్ అనే చిన్న అక్షరాలతో అదేంటిది చిన్న చేపలాగా ఒక పెద్ద చేపను మళ్ళీ మా చేపను యాడ్ చేసాను Kubera అని. ఎప్పుడు 2024 ఏప్రిల్లో. అప్పుడు ఏప్రిల్లో మా అబ్జెక్షన్ ఏంటంటే మా యొక్క టైటిల్ అది మెయిన్ టైటిల్ Kubera, నువ్వు కింద ముందల ప్రీఫిక్స్ యాడ్ చేసావా సఫిక్స్ యాడ్ చేసావా అది తప్పు యాక్చువల్గా. సో ఆల్రెడీ మేము 2 to 3 crores movie spend చేసినాం యాక్చువల్గా అమౌంట్ పెట్టి. ఒకటి వచ్చేసి ముఖ్యంగా it's not a blackmail, it's a demand. మీరు డెఫినెట్గా నష్టపరిహారం కంటించండి. రెండోది వచ్చేసి మీ టైటిల్ అని చేంజ్ చేసుకోండి, లేకపోతే మీ శేఖర్ కమ్ముల Kubera లో మాకు వాటాన్ని ఇవ్వండి. నాలుగోది ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది వాటా, ఇది మాకు నష్టపరిహారం ఇవ్వాలి లేకపోతే పర్సంటేజ్ ఇవ్వాలని OS 146 2024 city civil court హైదరాబాద్లో ఉంది. అదర్వైజ్ నాలుగోది ఇంకొకటి వచ్చేసి మేము ఇంకా బతుకు నువ్వే బతుకు, మేమేం బతుకోద్దు నువ్వే బతుకని మేమే భిక్ష పెడతాము. శేఖర్ కమ్ములాస్ Kubera అని same equal size equal font రాండి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
సో అంటే ప్రధానంగా ఒక సినిమా టైటిల్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కూడా ఆ ప్రొడ్యూసర్ కౌన్సిల్ దగ్గర మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎప్పుడు చేసుకున్నారు అసలు ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ని ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు?
మేము 2023 నవంబర్ 29న this is the signature, అదేంటి మొత్తం అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. కానీ ఒక 5 మంత్స్ తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వేరే పేరు మీద. అసలు ఆ రిజిస్ట్రేషన్ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారనేది క్వశ్చన్. రేవంత్ రెడ్డి గారిని, దిల్ రాజు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకుంటున్నాము. దీనికి ఇట్లాంటి పాలసీస్ అన్నింటికి, ప్రీఫిక్స్ సఫిక్స్ పాలసీస్ అన్నింటికి కూడా స్వస్తి పలకాలని కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు వచ్చేటువంటి Kubera మూవీలో శేఖర్ కమ్ముల తీస్తున్నటువంటి Nagarjuna, Dhanush హీరోగా, మందన, Rashmika Mandanna కూడా హీరోయిన్గా ఉన్నారు. సో ఇప్పుడు అది పాపులర్ కూడా అవుతున్న నేపథ్యంలో అసలు వీరెప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు?
వాళ్ళు చెప్తున్న ప్రకారం, వాళ్ళ కోర్టులో కౌంటర్ వేసిన దాని ప్రకారం ఏప్రిల్ 2024 మేము చేసుకున్న 6 నెలలకి వేసిండ్రు. వాళ్ళని కూడా రెస్పాండెంట్గా యాడ్ చేసినాం. హీరో Dhanush గారిని, Nagarjuna, అదేంటి శేఖర్ కమ్ముల వాళ్ళని కూడా మేము రెస్పాండెంట్స్గా యాడ్ చేసేసినాం.
అంటే మీరు ప్రధానంగా చలనచిత్ర కౌన్సిల్ దగ్గరికి తీసుకోపోలేదు ఈ వ్యవహారాన్ని?
ఎస్ అండి, వాళ్ళని కూడా పార్టీ చేసినాం, కౌన్సిల్ వాళ్ళని కూడా పార్టీ చేసినాం. యాక్చువల్ రెస్పాండెంట్ మీరు దానికి డెఫినెట్గా మాకు నష్టపరిహారం ఖండించాలి, లేకపోతే టైటిల్ అయినా చేంజ్ చేయాలి.
ఏమన్నారు వాళ్ళు? సో అంటే ప్రధానంగా ఇప్పుడు ఫాంట్ను మార్చి వాళ్ళు మళ్ళీ పేరు పెట్టేసుకుంటే పర్లేదా?
బతకని బతకని మేము భిక్ష పెడతాం, మీకు చలనచిత్ర భిక్ష పెట్టేస్తాం, మా కౌన్సిల్ వాళ్ళు అది మా టీం వాళ్ళందరూ మీకే భిక్ష పెడతాం బతకండి అంటున్నా. బట్ మీరు అది మీ బ్రాండ్ కదా, మీ బ్రాండ్ని పెద్దగా చేసుకోండి, that's it.
అసలు ఎందుకు ఈ సినిమానే ఈ పేరునే పెట్టాల్సినటువంటి ప్రధానమైన కారణం ఏంటి అసలు అది?
ఇప్పుడు ఈ టైటిల్ ఉంటుంది Kubera. Kubera అనేది ఒక ధనానికి సంబంధించింది. వాళ్ళని అడగాలి యాక్చువల్గా. వాళ్ళు పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారో మీరు శేఖర్ కమ్ముల అని అడగాలి 6 నెలల తర్వాత.
సో లోపల కంటెంట్ కూడా ఈక్వల్గా ఉందని అనుకోవచ్చా?
అది మాకు అబ్జెక్షన్. కంటెంట్ నువ్వు ఏం సంసారం చేసుకో లోపల మాకు సంబంధం లేదు. మాకు టైటిల్, మా టైటిల్ మాకు కావాలి, that's it, అంతే. అదొకటే డిమాండ్.
ఓకే, మరి అంటే వాళ్ళు టైటిల్ మార్చుకుంటారని మీరు అనుకుంటున్నారా?
ఓకే, వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. 4 ఆప్షన్స్ ఇచ్చినాం కదా, నువ్వే అంత బ్రాండ్ అయితే శేఖర్ కమ్ముల పెద్ద చేయి, ఇంకొంచెం పెద్దగా చేయి, ఏమవుతుంది? నువ్వు బ్రాండ్ కదా. హ్యాపీ డేస్ మూవీ ఇక్కడ కూడా ఇప్పుడు అంత డిమాండ్ ఇప్పుడు కూడా ఉంటే ఇంకొంచెం పెద్దగా చేయి.
సో అంటే ఇప్పుడు శేఖర్ కమ్ములకి ఇది ఒక సవాల్గా మారబోదా?
సవాల్ Not only Shekhar Kammula సవాల్ కాకుండా ప్రభుత్వాలకు కూడా సవాల్. ఇట్లాంటి పంచాయతీలన్నిటికీ స్వస్తి పలకాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ స్వస్తి పలికితేనే గ్రామీణ టాలెంట్స్, హిడెన్ టాలెంట్స్ బయటకు వస్తాయి.
అంటే గతంలో కూడా ఏదైతే పల్లెల నుంచి జానపదమైనటువంటి పాటలు కానివ్వండి, ఇంకో కొన్ని చిన్న చిన్న సైన్స్ ఫిక్షన్ సినిమాలు కానీ 70 ఏళ్ళు దాటితే ఖచ్చితంగా కూడా వాటిని కాపీ చేసుకోవచ్చు అని రాజమౌళి సినిమాల ద్వారా కూడా వచ్చింది కదా. అంటే ఈ నేపథ్యంలో ఏమన్నా
ఇది 70 ఏళ్ళు కాదండి, 4 నెలలు కూడా కాలే, పెళ్ళై 3 నెలలు కాలే, వేరే పెళ్ళని తీసుకుపోతుంటే ఎట్లయితుందండి? కాదు కదా.
అంటే టైటిల్స్ కాపీ చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ఏం లేవా చట్టాలు కానీ?
కాపీరైట్ స్టేట్ యాక్ట్స్లో ఉన్నాయి, దానికి మేము లీగల్గా ప్రొడ్యూస్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఆయన మూవీ రిలీజ్ చేసినాక ఇంకా లీగల్ ప్రొడ్యూస్ ఏముంటుంది, ఎట్లా నష్టం జరుగుతుంది? అందుకే మేము మీడియా ముందుకు వచ్చినాం.
Okay, thank you. So చూశారు కదా, ఏదైతే ఈ చలనచిత్రానికి సంబంధించి పెద్ద నిర్మాతలు కూడా తమకు ఇష్టం వచ్చినట్టు కూడా పేర్లు మార్చుకుని వాళ్ళ అజమాయిషిని చలాయిస్తున్నారు.
మనం ఆడ పెట్టుకుందాం.
ఇవంతా కూడా మేము పోరాడతాము, కావాలంటే పెట్టుకోండి, ఫ్రాడ్ను మార్చుకోండి, కానీ ఇలా ఫ్రాడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల ఎంతోమంది డైరెక్టర్లు కూడా, చిన్న డైరెక్టర్లు కూడా నష్టపోతారు. ఇది పెద్ద డైరెక్టర్లు గుర్తుంచుకోవాల్సిన అంశం అని చెప్పేసి కూడా వారు హెచ్చరిస్తున్న నేపథ్యంలో మరి చూద్దాం రేపు శేఖర్ కమ్ముల దీని మీద ఎలా స్పందిస్తారు. ఈ Kubera టైటిల్కి సంబంధించి రేపు ఎలాంటి అంశాలు బయటకు వస్తాయి, చలనచిత్రంలో ఇదొక ప్రధానమైన అంశంగా పరిగణిస్తున్న నేపథ్యంలో మరి చూద్దాం. మరిన్ని అంశాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Press Club, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.